Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. లడ్డూ కల్తీపై సుప్రీంకోర్టులో విచారణలు జరుగుతున్నాయి. సో టీడీపీ తరపున సిద్ధార్థ్ లూథ్రా వాదనలు వినిపించారు. ప్రభుత్వం తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. సో సిట్ సభ్యులపై మాకు ఎలాంటి సందేహాలు లేవని రోహత్గి అభిప్రాయపడ్డారు. అయితే కేంద్ర అధికారి పర్యవేక్షణ ఏర్పాటు చేస్తే మంచిదని తుషార్ మెహతా అభిప్రాయపడ్డారు. కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా ఉన్నత న్యాయస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. సో లడ్డూ కల్తీపై కేంద్ర ప్రభుత్వం అధికారి పర్యవేక్షణలో సిట్ దర్యాప్తు జరగాలని జస్టిస్ గవాయ్ అన్నారు. స్వతంత్ర దర్యాప్తు ఉంటేనే రాజకీయ జోక్యం ఉండదు. సో జస్టిస్ గవాయ్ తెలిపారు ఈ విషయం. సో స్వతంత్ర దర్యాప్తుపై ఎలాంటి అభ్యంతరం లేదని కపిల్ సిబల్ పేర్కొన్నారు. దీనిపై స్వతంత్ర దర్యాప్తు అవసరమని అభిప్రాయపడ్డారు. ఈ లడ్డూ కల్తీ వివాదంపై దర్యాప్తు చేసేందుకు సుప్రీంకోర్టు స్వతంత్ర దర్యాప్తు కోసం ఐదుగురు సభ్యులతో కూడిన కొత్త సిట్ను ఏర్పాటు చేసింది. అంటే రాష్ట్ర సిట్ను కోర్టు రద్దు చేసింది. ఇప్పుడు ఈ కేసు దర్యాప్తు చేస్తున్న కొత్త సిట్లో ఇద్దరు సిబిఐ అధికారులు ఉంటారు. ఇది కాకుండా బృందంలో రాష్ట్ర పోలీసు నుంచి ఇద్దరు వ్యక్తులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒక ఒక అధికారి ఉంటారు. ఈ క్రమంలోనే ఈ కేసును నిష్పక్షపాతంగా విచారించాలని కోర్టు స్పష్టం చేసింది. సోలిసిటర్ జనరల్ పాత సిట్పై విశ్వాసం వ్యక్తం చేసినప్పటికీ కొత్త కోర్టు సిట్ని ఏర్పాటు చేసింది. తిరుమల లడ్డు వ్యవహారంలో రాజకీయ డ్రామాలు వద్దని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. విచారణ సందర్భంగా జస్టిస్ గవాయ్ మాట్లాడుతూ ఇది రాజకీయ డ్రామాగా మారకూడదని, స్వతంత్ర సంస్థ ఉంటేనే ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఇదిలా ఉండగా ఏపీ సీఎం Chandrababu నాయుడు రాష్ట్రంలోని గత ప్రభుత్వ హయాంలో తిరుపతిలో లడ్డూల తయారీలో జంతువుల కొవ్వును ఉపయోగించారని పేర్కొన్నారు. Chandrababu చేసిన ఈ ప్రకటన తర్వాత రాజకీయంగా పెద్ద దుమారం రేగింది. ఈ వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరింది. సుప్రీంకోర్టులో మూడు కంటే ఎక్కువ పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ పిటిషన్ దాఖలు చేసిన వారిలో సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి, చరిత్రకారుడు విక్రమ్ సంపత్లు ఉన్నారు. సో వీటిపై సెప్టెంబర్ ముప్పైన విచారణ జరిపారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. అసలు ఈ విషయంలో దేవుడిని కనీసం రాజకీయాలకు దూరంగా ఉంచాలని సుప్రీంకోర్టు పేర్కొంది. సో సుప్రీం తీర్పుపై మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నాను హ్యాష్ ట్యాగ్.